ఇన్ని ఆధారాలు చూపించాం. మేము చూపించిన ఆధారం ఏదైనా తప్పు అని తేలితే చంపలేసుకోవడానికి రెడీగా ఉన్నాం. లేని నాడు ఈ దుర్మార్గపు టెండర్లని, ఇప్పటికి కూడా వ్యాలిడ్గా ఉన్నటువంటి టెండర్లని వెంటనే రద్దు చేయాలి. ఇంతకు ముందు జరిగినటువంటి టెండర్ల అవకతవకల మీద ఖచ్చితంగా దర్యాప్తు జరగాలి. సంబంధిత అధికారుల మీద, దానికి ప్రోద్బలం ఇచ్చినటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా దర్యాప్తు జరగాలి, వాళ్ళని శిక్షించాలి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నలభై వేల కోట్ల స్కామ్ అండి ఇది. మనం బోడి మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ అని చెప్పి మద్యం స్కామ్ అని రోజు మాట్లాడుకుంటున్నాం. ఈ నలభై వేల కోట్ల సంగతి ఏంటి? దీన్ని ఇలాగే కొనసాగనిస్తే ఎన్ని వేల ఎన్ని పదులు వేల కోట్లు అవుతుంది. కాబట్టి దీని మీద ఖచ్చితమైనటువంటి చర్యలు ఉండాలి. ఈ ప్రభుత్వం వెంటనే అమల్లో ఉన్నటువంటి టెండర్లను రద్దు చేసి పారదర్శకంగా కెపాసిటీ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, క్వాలిటీ ఇచ్చే ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఇస్తూ మళ్ళా టెండర్లు పిలవాలని చెప్పి, భవిష్యత్తులో కూడా ఇటువంటి తప్పులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ పత్రికా సమావేశాన్ని ముగిస్తున్నాను.